మొన్న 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 అయితే నిన్న నిన్న
ఇంకా గుంట నేను స్థానిక తహసీల్దార్ గారు అదేవిధంగా అధికారులతో మాట్లాడి నేను బయలుదేరి వస్తున్నాను. నేను ఏదైతే వాటర్ మీరు తీసిందో ఆ వాటర్ సమానంగా మీరు తిరిగి ఎట్లా ఆ చెరువును కాపాడతారో కాపాడాలని చెప్పి వారికి చెప్పడం జరిగింది. వారు ఇప్పుడే వారికి కూడా అధికారులు కూడా నేను అందరికీ చెప్పిన, ఏదైతే వెలుగటూరు లిఫ్ట్ అడిషనల్ టీఎంసీ కింద వెలుగటూరు నుంచి జగదేవ్పేట, కొండాపూర్, వెలుగటూరు మండలం, అదేవిధంగా పెగడపల్లి మండలం ఉన్న గ్రామాలన్నీ కూడా వందలాది ఎకరాల భూములు కేవలం ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలకు భూములు తీసుకున్నారు అప్పుడు మెగా కంపెనీ ప్రాజెక్టు వాళ్ళు. పక్కన ఉన్న చొప్పదండి కాన్స్టిట్యూన్సీలో ఎకరానికి ఇరవై లక్షల పైకి ఇచ్చారు, ఇరవై మూడు లక్షలు ఎకరానికి ఇచ్చిందని చెప్తున్నారు. ఎందుకు అక్కడ ఇరవై మూడు లక్షలు ఇచ్చిండ్రు, ఇక్కడ ఎనిమిది లక్షలు ఇచ్చిండ్రు అంటే అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ వాల్యుయేషన్ దానికి అధికంగా పెంచుకొని ఓ గవర్నమెంట్ జీవో ఇప్పించుకొని ఆ జీవో ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అక్కడ ఆ రైతులకు డబ్బులు పెంచి ఇచ్చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ రైతాంగానికి ఎందుకు అన్యాయం జరిగింది అంటే ఇక్కడ ప్రభుత్వంలో పనిచేసే పెద్దలు అప్పుడు పనిచేసి మేము అధికారులు, మాదే రాజ్యము, మా రాజ్యంలో ఎవరు ఎదురు రావద్దు, మాకు ఎదురొస్తే మేము కేసులు పెడతాము, జైళ్ళ పాలు చేస్తామని మాట్లాడినటువంటి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళు అప్పుడు పదవిలో ఉన్న వాళ్ళు కానీ, మా రైతులు కూడా మరి ఎనిమిది లక్షలు ఏడు లక్షలకి ఎందుకు ఇవ్వాలి, మేము ఆ రిజిస్ట్రేషన్ వాల్యుయేషన్ పెంచుతాం, పెంచి గవర్నమెంట్ గెజిట్ జీవో పట్టుకొస్తాం, జీవో పట్టుకొచ్చి వాళ్ళకు కూడా వాల్యుయేషన్ రేట్ ఇప్పిస్తాం, ఎకరానికి ఇరవై లక్షలు అని చెప్పి ఎప్పుడు ఆలోచన చేయాలి. ఏమైనా మాట్లాడితే రైతులతో ఒకటే మాట మాట్లాడేది అంటే అప్పుడున్న ఆర్డీఓలు అధికారులు పోలీసులను పెట్టి మీరు పై భూములు తీసుకోకపోతే మేము డబ్బులు తీసుకుపోయి మేము కోర్టులో జమ చేస్తాం, ఈ ఏడు లక్షలు ఎనిమిది లక్షల ఎకరానికి కూడా రావు, తీసుకుంటారా సస్తారా అనే విధంగా ఒక మానసిక ఒత్తిడి తీసుకొచ్చి రాజకీయంగా ఏ పార్టీ దగ్గర పోయినా ఆ పార్టీలో ఏం చేస్తారు, గవర్నమెంట్లో మేమే ఉన్నాం, మాదే అధికారం అని చెప్పి మాట్లాడినారు. వాళ్ళు ఎవరు పే పేరు చేసుకో కలుసుకోలే. నేను ఈ రైతులకు నామాపూర్ రైతులకు నిన్న చెరువు కింద ఆయకట్టున్నటువంటి రైతులకు కానీ చెరువుపై ఆధారపడినటువంటి బాయిల మీద ఆధారపడే రైతులకు ఇబ్బంది జరగకుండా మెగాకు సంబంధించినటువంటి జనార్దన్ ఆయన ఇన్ఛార్జ్ వారు వచ్చినారు. అదేవిధంగా డిపార్ట్మెంట్ సంబంధించిన డిఈ గారు వచ్చినారు. అధికారులు కూడా నెమ్మడే ఆదేశించడం జరిగింది. ప్రభుత్వ భవిష్యత్తులో ఎక్కడ కూడా ఈ మెగా కింద ప్రాజెక్ట్ కింద భూములకు సంబంధించిన రైతులు ఎవరు కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయొద్దు. ఏదైనా కూడా రైతులతో మాట్లాడి కూర్చొని పని చేయించాలి కానీ తప్ప మీరు మెగా కంపెనీ వాళ్ళు పోలీసులను అడ్డం పెట్టుకోనో లేదా అధికారులు ఇంకోళ్ళను పోలీసులను అడ్డం పెట్టుకొని రైతుల మీద ఒత్తిడి చేస్తే ఊరుకునే సమస్య ఉండదని చెప్పి చెప్పినాం. ఏదేమైనా కూడా ఈ చెరువు కట్ట మీద ఆధారపడే రైతులందరికీ కూడా మీకు అన్ని విధాలు కూడా ఆయకట్టుకు నీళ్ళు వచ్చే విధంగా ఇప్పుడు ఆ మెగా కంపెనీ వాళ్ళు ఆ చెరువు నింపడం జరిగింది. ఇంకా అడిషనల్ ఇంకేమన్నా కూడా ఆ కంపెనీ ద్వారా మనకి ఏమైనా నష్టం జరుగుతుందో ఆ నష్టాన్ని ఆ కంపెనీ భరించే విధంగా డిఈ గారు పర్యవేక్షణ చేస్తారు. దానికి సంబంధించిన అధికారులతో కూడా నేను మాట్లాడతా, వారి సిఈ గారితో కూడా మాట్లాడతారు విషయాన్ని కూడా మనవి చేస్తూ మా నామపూర్ రైతులు కానీ వెలుగటూరు ఈ అడిషనల్ టీఎంసీ కింద ఆదా ఏదైతే భూములు కోల్పోయిన రైతాంగానికి కూడా ఏదైతే న్యాయపరంగా రావాల్సిన విషయం లోపల ప్రభుత్వం మీ ఎంబడి ఉంటుంది, ఎక్కడ కూడా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని రైతులకు మరొకసారి మనవి వేసుకుంటూ ఈ ఎస్ ఏదైతే ఈ సంబంధించిన ప్రాజెక్టు ఈఈ గారు డి గారు, ఏఈ గారు మొత్తం అధికారుల పర్యవేక్షణతో ఇక మిగిలినట్టు చిన్న చితక పనులు జరపాలి కానీ తప్ప ఏదో మేఘా కంపెనీ వాళ్ళు ఇక్కడ వచ్చి ఇక్కడ ఆజమాయి చేస్తా అంటే ఎవరు ఊరుకోరన్న విషయాన్ని కూడా హెచ్చరిస్తారు.